స్తోత్రం. Thank you, thank you Jesus, thank you Jesus, thank you Daddy, thank you Holy Spirit. దేవా నీకే కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Jesus, thank you Holy Spirit. Praise the Lord, praise the Lord. Thank you Lord. మీకే కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రం తండ్రి. Thank you Father, thank you Lord Jesus. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధతలో మహనీయుడా, మహామహిమగల దేవా, మహోన్నతుడైన తండ్రి, శ్రీమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మీకే కృతజ్ఞత, స్తుతులు, స్తోత్ర. మా యజమానుడైన ప్రభువా, మా పరమ కుమ్మరి తండ్రి, కే కృతజ్ఞతలు నాయన. ఆశ్చర్యకరుడైన తండ్రి, ఆలోచనకర్తవైన నా ప్రభువా యేసయ్యా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన తండ్రి, నీకే కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మాకు అనుగ్రహించిన ఈ నూతన దినము కొరకు స్తుతులు, స్తోత్రాలు. మీ కరుణా కటాక్షము కొరకు వందనాలు. మీ కృపా మహదైశ్వర్యము కొరకు స్తోత్రాలు నాయన. తండ్రి, మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్కాలాన్ని బట్టి మీకే హృదయపూర్వక వందనాలు. మా క్షేమాధారం నీవే, మా నిరీక్షణాధారం నీవే, మా ప్రాణప్రియుడైన యేసయ్య తండ్రి, వేకుజామున స్తుతించుటకు, కీర్తించుటకు, ఆరాధించుటకు, మీ నామమును హెచ్చించుటకు, ఘనపరుచుటకు అందరికీ యేసు నామములో అయ్యా బిడ్డలందరికీ మెలకువ కలుగునుగాక. అందరినీ దర్శించండి. వేకువని లేవకుండగా గాఢ నిద్ర కలిగించే దురాత్మక్రియను యేసు నామములో లయపరుస్తున్నాను. యేసు నామములో అందరికీ మెలకువ కలుగునుగాక. నేను స్తుతించే, ఘనపరిచే, ఆరాధించే కృప, ఆసక్తి, కృతజ్ఞత అందరి హృదయములో యేసు నామములో కలుగునుగాక.
Amen.
Thank you Daddy.
దేవా, వేకునే మిమ్మల్ని వెతుకుటకు, మీ బలమును మీ ప్రభావమును మేము చూచుటకు యేసయ్య ఎంతో ఆశతో నీ తట్టు కనిపెడుతూ ఉన్నాం ప్రభు. అందరికీ ఆ ఆశ యేసు నామములో కలుగునుగాక. Thank you daddy, thank you Jesus. దేవా, ఈ యొక్క వేకువజామున స్తుతి ఆరాధన అంతటిని మీరు ఆశీర్వదించండి, అభిషేకంతో నింపండి అయ్యా, మహిమతో నింపండి, కృపలతో నింపండి నాయన. మమ్ములను సర్వసత్యములోకి నడిపించు తండ్రి. నానా, నీ ఆత్మను మా మీద కుమ్మరించండి నాయన. ఆత్మవర్షము కుమ్మరించండి, ఆత్మశక్తిని మాపై కుమ్మరించండి. Thank you daddy. ఆత్మపూర్ణులుగా మమ్మల్ని ఆశీర్వదించండి, ఆత్మానుసారులుగా మమ్మలను సిద్ధపరచండి దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయనా తండ్రి. దేవా, నా ప్రభువా, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవా, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. Thank you lord. సమృద్ధి జీవముతో మమ్మల్ని నింపండి నాయన. కృప వెంబడి కృపను మాపై కుమ్మరించండి. మా ప్రతి అపరాధములు దోషములను క్షమించు ప్రభువా. నాయనా, సంపూర్ణతలకు మమ్మల్ని నడిపించండి దేవా. మీకును మాకును మధ్యలో ఏ అడ్డులున్నప్పటికీ, ఏ ఆటంకాలున్నా, ఏ అవరోధాలున్నా ప్రభువా, అన్నీ తొలగించండి తండ్రి. యేసయ్యా నడిపించండి. నూతన అనుభవాలు గుండా మమ్మల్ని నడిపించు నాయన. సంపూర్ణతలోకి మమ్మల్ని నడిపించు తండ్రి. మీ స్వారూప్యంలోకి, మీ పోలికలోకి మమ్మల్ని నడిపించు నాయన. అయ్యా, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృతజ్ఞతలు చెల్లిస్తూ నా దేవా, నా ప్రభువా, నాయనా తండ్రి, స్తుతి ఆరాధన అంతట్లో మీరు నడిపించమని కృప చూపునని తండ్రి. సమస్త మహిమ మీరు పొందమని యేసు క్రీస్తు నామమున వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. స్తోత్రాలు, స్తోత్రాలు. సమయంలో హవీలా సిస్టర్ గారు, ప్రైజ్ లార్డ్. మరి హవీలా సిస్టర్ ఈ సమయంలో పాట పాడతారు. దేవుని స్తుతిద్దాం.
నీ కృపలో దాచినావు గతకాలం, నీ దయలో నేనున్నా ఎంతకాలం. నీ కృపలో దాచినావు గతకాలం, నీ దయలేనిది నేనేమౌదునో తెలియదయ్యా. నీ దయలేనిది నేనేమౌదునో తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఎంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. తల్లిదండ్రులను చూపిస్తారు, ఎనలేని ప్రేమని ఇలలో చెయ్యాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా. తల్లిదండ్రులను చూపిస్తారు, ఎనలేని ప్రేమని ఇలలో చెయ్యాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా. నీ దయ ఉంటే వారు కాగలరు అధిపతులుగా, నీ దయ లేకపోతే ఇలలో బ్రతుకుట జరుగునా. నీ సిలువ నీడలోనే నన్ను దాచి ఉంచావని, నా శేష జీవితాన్ని నీతోని గడపాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీరరాలి నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నేలరాలి నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నీ రెక్కల నీడలే నాకాశ్రయ దుర్గము, ఏ కీడు నా దరికి రాకుండా నీ కృపను తోడుంచినావు. నీ పాదాలు చింతనే నీ పరవశించాలని, నా ఆయు ఉన్నంత వరకు నీ ప్రేమనే పొందాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమౌదునో తెలియదయ్యా, నీ దయలేనిదే నేనేమౌదునో తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. Praise lord.
Praise Lord, praise Lord. God bless you. Praise Lord. స్తోత్రం. Thank you, thank you, thank you Jesus, thank you.
రాలిపోతుంది గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది, పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది మిత్రమా, రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది మిత్రమా. పుప్పు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలే నీవు తొడిగిన గాని, పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలే నీవు తొడగిన గాని, అందెలము పైన కూర్చున్నా గాని, అందనంత స్థితిలో నీవున్నా గాని, అందెలము పైన కూర్చున్నా గాని, అందనంత స్థితిలో నీవున్నా గాని, కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం, కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం, కళ్ళు తెరుచుకోనేస్తమా, ఆ కలుసుకో యేసుని మిత్రమా, కళ్ళు తెరుచుకోనేస్తమా, కలుసుకో యేసుని మిత్రమా. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ధనమున్నదాని నీవు బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, ధనమున్నదాని నీవు బతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, ధనము నిన్ను రక్షించదు తెలుసా, జ్ఞానము నిన్ను కాపాడదు తెలుసా, ధనము నిన్ను రక్షించదు తెలుసా, డబ్బు నిన్ను కాపాడదు తెలుసా. మరణము రాకముందే అది నిన్ను చేరకముందే, మరణము రాకముందే అది నిన్ను చేరకముందే, పాపాలు విడువు నేస్తమా, ఆ ప్రభుని చేరుని మిత్రమా, పాపాలు విడువు నేస్తమా. జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది, పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. హల్లెలూయా.
Hallelujah. Praise Lord. God bless you. Praise Lord.
Hallelujah.
Hallelujah.
అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే.
అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే.
ఛాన్స్ పోయింది, మొదలెట్టేసారు.
మృతతుల్యమైన సారా గర్భమును జీవింపచేసిన నీకే. మృతతుల్యమైన సారా గర్భమును జీవింపజేసిన నీకే. నిరీక్షణే లేని నా జీవితానికి ఆధారమైన నీకే. ఆగిపోవచ్చయ్యా జీవితం ఎన్నో దినములు, అయినా నీవిస్తావయ్యా వాగ్దాన ఫలములు. ఆగిపోవచ్చయ్యా జీవితం ఎన్నో దినములు, అయినా నీవిస్తావయ్యా వాగ్దాన ఫలములు. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే.
చిన్న పాట.
అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. అవమానమెదురైనా అబ్రహాము బ్రతుకులో ఆనందమిచ్చిన నీకే. నమ్మదగిన దేవుడని నీ వైపు చూచుటకు నిరీక్షణిచ్చిన నీకే. అవమానమెదురైనా అబ్రహాము బ్రతుకులో ఆనందమిచ్చిన నీకే. నమ్మదగిన దేవుడని నీ వైపు చూచుటకు నిరీక్షణిచ్చిన నీకే. కోల్పోలేదయ్యా జీవితం నిన్నే చూడగా జరిగిస్తావయ్యా కార్యములు ఆశ్చర్య రీతిగా. కోల్పోలేదయ్యా జీవితం నిన్నే చూడగా జరిగిస్తావయ్యా కార్యములు ఆశ్చర్య రీతిగా. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే.